Welcome to our channel. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా కొన్ని ఏళ్ల పాటు ఈ రాశుల వారికి అదృష్టం ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఖగోళంలో గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి సంచారం చేస్తూ ఉంటాయి. ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి ప్రవేశించేందుకు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క సమయాన్ని తీసుకుంటూ ఉంటుంది. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల పరిణామాలు ఎదురవుతూనే ఉంటాయి. వ్యక్తి యొక్క జాతకంలో దేవగురువైన బృహస్పతి శుభస్థానంలో ఉంటే వారికి తిరగనేది ఉండదు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఉద్యోగం, చదువుతో పాటు జీవితానికి సంబంధించి కీలక పాత్ర పోషిస్తాడు. మిథునంలోనికి ప్రవేశించిన బృహస్పతి ఏడాది సమయం ఉండబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారు కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు చూస్తారు. జాతకంలో బృహస్పతి బలంగా ఉంటే వారిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క బృహస్పతి యొక్క మార్పు అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుందో అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి కాదు, రెండు కాదు, అద్భుతమైనటువంటి యోగాలు కొన్ని ఏళ్ల పాటు ఈ రాశుల వారి జీవితాన్ని మార్చిపోతుంది. జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను కూడా తీర్చుకునే సమయం ఆసన్నమయ్యిందని చెప్పుకోవచ్చు. రాసి పెట్టుకోండి, తిరగనిది ఉండదు.
మీకంటూ ఒక గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు. ఇంతటి అద్భుతమైనటువంటి తరుణం మరలా జీవితంలో చూడలేరేమో అన్నట్టుగా ఉండబోతూ ఉంది. డబ్బు, ఆస్తులనే కాదు, మనకి ఏది లేదో అవన్నీ సంపాదించుకోవడం కూడా ఒక రాజయోగమే అవుతుంది. ఏవైతే కష్టాలను, ఒడిదుడుకులను అనుభవిస్తూ వస్తూ ఉన్నారో ఈ రాశుల వారికి రాబోయేటటువంటి అక్టోబర్ మాసం నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కోట్లకు పడగలెత్తబోతూ ఉన్నారు. మరి ఆ రాశుల వారు ఎవరనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా తీసుకున్నట్లయితే మేషరాశి జాతకులు. ఈ మేషరాశి జాతకులకు ఈ మేషరాశి వారు చేసినటువంటి ఫలితాలన్నీ కూడా ఆశించినటువంటి సత్ఫలమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఉద్యోగాలలో మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వ్యాపారాలలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో ఆటంకాలు అన్నీ కూడా ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నా కూడా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నమే చేస్తారు. మిత్రులు చేసేటటువంటి సహాయ సహకారాల వలన మీకు తప్పకుండా మేలే జరుగుతుంది. వివాదాలకు కాస్త దూరంగా ఉండండి. కుటుంబ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ రాశి వారికి రానున్నటువంటి కాలంలో వీరికి ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయి వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము సంఘంలో ఏర్పరచుకునేటువంటి రోజులు వీరికి దక్కపోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు. ఈ వృషభ రాశి జాతకులు ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అన్నిట్లోని కూడా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఉద్యోగాలలో ఉన్నతమైనటువంటి స్థితికి ఊహకందనటువంటి అవకాశాలను పొంది ఊహకందనటువంటి అవకాశాలతోనే ఊహకందనటువంటి స్థితికి చేరబోతూ ఉన్నారు. ఊహకందనటువంటి అని అంటే కనుక వీరు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించుకోగలుగుతారనే అర్థం. వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యక్తులకైతే వ్యాపారం చేసుకునే వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాటిలో మాత్రం సత్ఫలమే, మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి.
ఇలాంటి మంచి తరుణం మరలా వీరి జీవితంలో చూడరేమో అన్నట్టుగానే వీరి యొక్క భవిష్యత్తు ఉండబోతూ ఉంది. గృహాలను, వాహనాలను కొనుగోలు చేస్తారు. గృహయోగం అయితే తప్పనిసరిగా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా అద్భుతంగానే కలిసి రాబోతూ ఉంది. ఒక శుభవార్తను అందుకుంటారు. ఆ శుభవార్త అనేది మీలో ఉత్సాహాన్ని, నూతన తేజస్సును కలిగిస్తుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యము కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. ఊహకందనటువంటి రీతిలో అవకాశాలను పొందుతారు. ఈ రాశి వారికి రానున్నటువంటి కాలంలో ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో గురుబలం కూడా అద్భుతంగానే ఉంది. ఈ వృషభ రాశి వారు ప్రభంజనాన్ని సృష్టించబోతూ ఉన్నారు. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ తరుణం అనేది రాబోయేటటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా ఉండబోతూ ఉంది. అప్పటి వరకు కూడా వీరికి అద్భుతంగానే ఉండి అన్నింటినీ కూడా సమకూర్చుకుంటారు. అద్భుతమైనటువంటి అవకాశాలను పొందుతారు. తరువాత రాశి వారు సింహరాశి జాతకులు. ప్రతి పనిలోనూ కూడా శ్రమ, మానసికపరమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా అధిగమించి జీవితంలో కష్టించి ముందుకు వెళ్లాలన్నటువంటి తపనతో ముందుకు సాగిపోతారు. ఉద్యోగాలలో ఉద్యోగాలలో వీరు కోరుకున్న చోటే బదిలీలు జరుగుతూ ఉంటాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి రాశిలో ఉన్నటువంటి వ్యక్తులకు వ్యాపారాలన్నీ కూడా నిలకడగానే ఉండబోతూ ఉన్నాయి. వ్యాపారాలన్నీ కూడా అద్భుతంగానే కలిసి వస్తాయి. సమాజంలో మంచి పేరును, ప్రఖ్యాతులను గడిస్తారు. కుటుంబ సమస్యల పట్ల కుటుంబ సమస్యల పట్ల పరిష్కారం, అవరోధాలు ఏవైతే ఉన్నాయో అవరోధాలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి. నూతన ప్రయత్నాలు సత్ఫలితాలను, ఉన్నతమైనటువంటి మార్గాలలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలను ఇస్తాయి. వివాదాలకు అవకాశాలను అసలు ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వకండి. సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండటమే మంచిది. ఈ రాశి వారికి రానున్నటువంటి కాలం మొత్తం కూడా అద్భుతంగానే ఉండబోతూ ఉంది. ఊహకందనటువంటి అవకాశాలను పొందుతారు. ఉద్యోగాల పరంగా, వ్యాపారాల పరంగా, ఇంటా బయట కూడా సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తరువాత రాశివారు కన్యా రాశివారు. ఈ కన్యా రాశి వారికి రానున్నటువంటి కాలం ఒక అద్భుత తరుణంగా ఉండబోతుంది. ఉద్యోగాలలో ఉద్యోగాలలో మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి అనుభవంలోనికి రావడం జరుగుతుంది. వ్యాపారాలలో అయితే మరింత శ్రద్ధ అనేది కనబరచాలి. వ్యాపారాలలో శ్రద్ధ కనబరిచినట్లయితే తప్పకుండా మీరు ఎన్నో లాభాలను గడిస్తారు. ఆదాయం అనేది బాగానే ఉంటుంది. ఆదాయం అనేది కొంచెం బాగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఖర్చులను మాత్రం నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలాన్ని గడపడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా విషయాలలో మాత్రం పర్వాలేదు. ఆరోగ్యం గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలు ఏవైతే వేధిస్తూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి జాతకులకు వ్యాపారాలలో అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. అన్ని విధాలా కూడా విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఉద్యోగపరంగా కష్టానికి తగినటువంటి ప్రతిఫలము తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. బంధుమిత్రుల వలన ప్రయోజనాలు ఉంటాయి. అందదు అని అనుకున్నటువంటి డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. పోయినటువంటి వస్తువులన్నింటినీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. బంధువులతోటి ఏవైతే విభేదాలు ఉన్నాయో విభేదాలు మొత్తము కూడా పరిష్కారం అవటం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం అనేది బాగానే కుదుటపడుతుంది. ఈ రాశి వారికి, ముఖ్యంగా ఈ రాశి వారికి గత కొద్ది కాలంగా ఆదాయం అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఖర్చులను ఖర్చులను కనుక మీరు నియంత్రించుకోగలిగినట్లయితే తప్పకుండా మీరు ఆదాయాన్ని సేవ్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఇతరుల యొక్క గొడవల్లో జోక్యం చేసుకునేటప్పుడు కొంచెం దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అనవసరమైనటువంటి వాటిలో దూరటం వలన మీకే చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి మాత్రం రానున్నటువంటి కాలంలో అద్భుతమైనటువంటి యోగాలను, అమోఘమైనటువంటి రోజులైతే మాత్రం రాబోతూ ఉన్నాయి. గత కొద్ది కాలంగా ఏవైతే పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులు, కోర్టు వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లోనూ కూడా విజయ పరంపర కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇది అద్భుతమైనటువంటి కాలంగానే మనం చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి అంతా కూడా శుభ ఫలితాలే సూచిస్తూ ఉన్నాయి. రానున్నటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చేలోపు విపరీతమైనటువంటి ఆదాయాన్ని తప్పకుండా సంపాదించుకున్నటువంటి తరుణం వీరికి అక్టోబర్ మాసం నుంచి కూడా రాబోతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కూడా అన్ని కుదుట పడతాయి. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఏవైతే పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులున్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. సంతాన ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అద్భుతంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఏలినాటి శనిలో ఉన్నారు. ఈ రాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా అన్నింటిలోనూ కూడా విజయాలు మీ సొంతం అవ్వబోతూ ఉన్నాయి. మీకు ఇది ఒక మంచి అద్భుతమైనటువంటి కాలంగా, అమోఘమైనటువంటి రోజులుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటి అద్భుతమైనటువంటి కాలం వల్ల జీవితంలో మీరు చూడలేరేమో అన్నట్లుగా ఉండబోతూ ఉంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకున్నట్లయితే మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని తప్పకుండా పొందుతారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి తరుణం మరలా రాదు. ఈ చెప్పినటువంటి యొక్క ఐదు రాశుల వారికి కూడా రేపు అక్టోబర్ మాసం నుంచి కూడా రెండు వేల ఇరవై ఐదు వచ్చే వరకు కూడా విపరీతమైనటువంటి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అన్నిట్లోనూ కూడా కుదుట పడతారు. ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో కూడా అవన్నీ కూడా సమసిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.